ఆదివాసీలపై డ్రోన్లు, వైమానిక దాడులు ఆపాలని కోరుతూ ప్రకాశంజిల్లా ఒంగోలు కలెక్టరేట్ ఎదుట ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక కన్వీనర్ చిలుకా చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆదివాసీల నిర్మూలనే ధ్యేయంగా ప్రధాని నరేంద్రమోడీ నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను ప్రారంభించిందని, ఈ కగార్ పేరుతో ప్రభుత్వం ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్, తెలంగాణలలో మారణహోమం నిర్వహిస్తున్నదని అన్నారు. విరసం నేత కళ్యాణరావు మాట్లాడుతూ మధ్య భారతదేశంలో ఆరంభమైన ఆపరేషన్ కగార్ దేశంలో అత్యంత విలువైన సహజ వనరులు ఉన్న అటవీ ప్రాంతాలన్నిటికీ చేరుకుంటున్నదని అన్నారు. ఆయా ప్రాంతాల్లో ఉన్న సహజ సంపదను కార్పొరేట్లకు అప్పగించడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ప్రజలపై యుద్ధాలకు పాల్పడుతున్నదని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఓపీడీఆర్ రాష్ట్ర అధ్యక్షులు చావలి సుధాకర్, ఎంఎల్ నారాయణ, మోహన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కాలంలో తెలంగాణ ప్రాంతంలో కానివ్వండి, ఛత్తీస్గఢ్ ప్రాంతంలోనే కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్ తదితర ప్రాంతాల్లో ఆదివాసీలు నివసించే ప్రాంతాలలో మావోయిస్టుల పేరుతో, సిపిఐ మావోయిస్టుల పేరుతో ఆదివాసీ జనాన్ని హననానికి గురి చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తే ఆదివాసీ హననానికి వ్యతిరేకంగా ఈ సంస్థ ఏర్పడింది. ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీలు ఏర్పడిన తర్వాత అటు ఇటు మైదాన ప్రాంతాల్లోనూ అటు అడవి ప్రాంతాల్లోనూ రెండు ప్రాంతాల్లోనూ మైనింగ్ల పేరుతో, ప్రైవేటైజేషన్ పేరుతో విశాఖ ఉక్కును అమ్మేయటం కానివ్వండి, అనేకమైనటువంటి ప్రజా ప్రభుత్వ సంస్థల్ని అమ్మేయటం కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా అడవుల్లోకి వచ్చేసరికి అటవీ సంపద మీద ఆధారపడినటువంటి ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో ఈ ఆదివాసీల జీవించే హక్కును భగ్ భగ్నం చేసే విధంగా మైనింగ్లకు, మైనింగ్ కార్పొరేట్ కంపెనీలకు ఈ హక్కు మొత్తం కూడా అడవుల్ని దారాదత్తం చేస్తూ ఉంది. ఈ దారాదత్తం చేసే క్రమంలో రోడ్లు వైడెన్ చేయటం కానీ, మైనింగ్లు తోడటం కానీ, అట్లనే వివిధ కంపెనీల స్థాపనకు కానీ మొత్తం ఆదివాసీల్ని అడవి నుండి దూరం చేస్తూ ఉన్నారు. ఈ అడవి నుండి దూరం చేసే క్రమంలో వాళ్ళు జీవించే హక్కుకు దెబ్బ తగులుతూ ఉంది.
నిత్యం ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా అడవి మీద ఆధారపడే ప్రజానికం, ఆదివాసీ ప్రజానికం ఎవరైతే ఉన్నారో అడవి దూరం కావటం వల్ల అడవిని ఆనుకునే ఉండే గ్రామాలకి తరలి వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఆదివాసీలు తమ జీవించే హక్కుని కాలరాస్తున్న ప్రభుత్వాలని ఎదురు తిరుగుతున్నారో ఆ ఎదురు తిరగటం అనేది మావోయిస్టుల వల్ల జరుగుతూ ఉంది అని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళని మావోయిస్టులని చెప్పేసి కాల్చి చంపడం జరుగుతుంది. అదేవిధంగా మావోయిస్టులను కూడా ఆదివాసీలకు మద్దతుగా నిలుస్తున్నారు అని చెప్పేసి కాల్చి చంపడం జరుగుతూ ఉంది. వీటిల్లో ఏ మాత్రం కూడా రాజ్యాంగబద్ధమైన నియమ నిబంధనలు పాటించటం లేదు. చట్టబద్ధ పాలన అనేది మృగ్యమైపోయింది. మనుషుల్ని చంపేసి ఎన్కౌంటర్లని కట్టుకదలలుతూ ఉన్నారు. నిన్న జరిగిన అబూజ్మాడ్ ఎన్కౌంటర్లో దాదాపు ఎన్ ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మంది చనిపోయారు అని చెప్పేసి ఒకవైపు చెప్తూ పద్దెనిమిది మంది పురుషులు లేదా పదమూడు మంది స్త్రీలు మహిళలు చనిపోయారని చెబుతూ కేవలం పదహారు మంది పేర్లను మాత్రమే వెల్లడించడం జరిగింది. మిగతా వాళ్ళ పేర్లు ఎందుకు వెల్లడించటం లేదు? వాళ్ళ ఫోటోల్ని కూడా వెల్లడించడానికి ఎవరైతే ప్రజా సంఘాల నుంచి, హక్కుల సంఘాల నుంచి డిమాండ్ వచ్చిందో అప్పుడు మాత్రమే వాళ్ళ పేర్లని కొద్ది మందిని మాత్రం వెల్లడించారు. మేమనేది ఏంటంటే ముఖ్యంగా ఎన్కౌంటర్లు జరి ఎన్కౌంటర్ల పేరుతో కాల్చినప్పుడు గాయాలతో ఎవరైతే ఉన్నారో ఆదివాసీలు కానీ లేకపోతే సిపిఐ మావోయిస్టులు కానీ ఎవరైతే గాయాలతో పోలీసుల చేజిక్కి ఉన్నారో వాళ్ళని చంపేంత వరకు కూడా లెక్క పెరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి ఈ లెక్కను తేల్చటం కానీ, వాళ్ళ ఫోటోలను వెల్లడించకపోవటం కానీ, వాళ్ళ పేర్లను వెల్లడించకపోవటం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి అదుపులో ఉన్నటువంటి చనిపోయి దాదాపు
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు ఖనిజ సంపదలు మొత్తం, అడవి ప్రాంతంలో ఉండే ఖనిజ సంపదలు మొత్తం కూడా ఈ నేషనల్ భూ నేషనల్ కంపెనీలకి, కార్పొరేట్ శక్తులకి వీళ్ళందరికీ దారా దారాదత్తం చేయడం కోసంగా అక్కడ ఉండేటువంటి ఆదివాసీల మొత్తాన్ని వెళ్ళగొట్టడానికి ఈరోజు ఆదివాసీల మీద దాడి చేస్తూ ఉంది. ఆదివాసీలకు రక్షణగా ఉండేటువంటి.